janasena సింబల్ మీద మాట్లాడే స్థాయికి సీఎం జగన్ దిగజారిపోయారని గుంటూరు జిల్లా janasena అధ్యక్షుడు gade venkateswararao అన్నారు. తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని చెప్పుకునే సీఎం బీసీ సోదరులకు ఇస్తామన్న డెబ్బై ఐదు వేల కోట్లు ఇచ్చారా అని ప్రశ్నించారు. ప్రమాదవశాత్తు చనిపోయే వారికి వైఎస్ బీమా వైఎస్ఆర్ బీమా ఐదు లక్షలు ఇచ్చారా అని ప్రశ్నించారు. అయితే ప్రత్యేక హోదా, ప్రభుత్వ ఉద్యోగాలకు సిపిఎస్ రద్దు చేశారా అని ప్రశ్నించారు. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన వ్యక్తి సీఎం జగన్ అని దుయ్యబట్టారు janasena అధ్యక్షుడు వెంకటేశ్వరరావు.
ఎందుకు చూడం? నేను మంచి పని చేస్తుంటే నేను చెప్పుకోవాల్సిన పనిలే. వాళ్ళందరూ మళ్ళీ నన్ను ఆశీర్వదిస్తారు. ఎవడు చెప్పుకుంటాడు? చెయ్యకుండా చేశామని చెప్పుకునేవాడు చెప్పుకోవాలి ఇవన్నీ కూడా. ఇవాళ తొంభై తొమ్మిది శాతం చేశానని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు తొంభై తొమ్మిది శాతం చేస్తే ఎందుకు నీకు భయం? ఎందుకు నీకు ఎందుకు భయపడుతున్నావు? ఎలా ఎందుకు ఒకసాటాన్ని తీసుకెళ్ళి ఇంకోసాట పెడుతున్నావు? ఎందుకు నువ్వు ఇచ్చినటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట యాభై ఒక్క మంది గెలిస్తే ఈ గెలిచిన వాళ్ళలో కూడా కొంతమంది మీరు పరికరాన్ని తీసుకెళ్ళి పక్కన పెడుతున్నావు. చెప్తావు కదా నన్ను చూసి ఓటేస్తారని. నిన్ను చూసి ఓటేసినప్పుడు మరి ఎల్లయ్య సుబ్బయ్య వాడి గురించి నీకెందుకు? దమ్ము ధైర్యం ఉన్నవాడు కదా, అందరు నిలబెట్టాలి కదా. మరి ఇవాళ మనం గుంటూరే తీసుకుంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి చిలకలూరుపేట నుంచి వచ్చిన అమ్మ ఏం చెబుతుంది? పోయిన ఎలక్షన్లో ఇక్కడ సరిగా ఖర్చు పెట్టలేక ఆయన వాడిపోయాడు కనుక ఖర్చు పెట్టగలిగే స్తోమత ఉన్నటువంటి నన్ను అన్న తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టాడు. అరే పెద్ద మనిషి, నువ్వే పెద్ద పెద్ద సభలో చెప్తావు పేదలకి పెత్తందారులకి పోటీ అంటావు. మరి ఎవరు పేదలు, ఎవరు పెత్తందారులు ఇక్కడ? మీ రజనమ్మ గారు చెప్తున్నారు కదా డబ్బు ఎక్కువ ఖర్చు పెడతాను తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడని. ఏం పేదరాలా? ఇదేనా మాట్లాడితే ఏదో చెప్తాడు, కొన్ని కొన్ని పదాలు వాడుతుంటాడు ఏదో ఎలక్షన్లో రాజకీయ నాయకుడికి కొన్ని విలువలు ఉండాలని. మరి ఏ విలువలు ఉన్నాయి ఆయనకి? హీనస్థితికి దిగజారిపోయినటువంటి ముఖ్యమంత్రి గారు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మీ అందరినీ కూడా ఇవాళ ప్రశ్నిస్తున్నాం janasena party తరపు నుంచి.